టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఎనిమిది నెలలు పూర్తయ్యి తొమ్మిదో నెలలోకి అడుగు పెడుతున్నప్పటికీ కడప జిల్లాలో ఏమాత్రం అభివృద్ధి అనేది కనిపించడం లేదు. ఒక పక్క టెన్త్ విద్యార్థులకు కానీ లేకపోతే ఇంటర్మీడియట్ విద్యార్థులకు కానీ అకాడమిక్ ఇయర్ ఎండింగ్ అయిపోయి మళ్ళీ రేపు ఫిబ్రవరి నెలలో పరీక్షలు రాయబోతున్నారు. ఇప్పటికి కూడా విద్యార్థులకు పూర్తి పూర్తి స్థాయిలో పుస్తకాలు అందించిన దాఖలాలు లేవు. అలాగే క్లాసులు అనేది సక్రమంగా తీసుకోవడం లేదు. ఒక పక్క డిగ్రీ బీటెక్ విద్యార్థులకు వస్తే విద్యార్థులకేమో కష్టపడి రాత్రి పగులు చదువుకొని పదివేలు లేకపోతే ఐదు వేలు ర్యాంకు తెచ్చుకొని ఎంసెట్ ర్యాంకులు తెచ్చుకొని ఫ్రీ సీట్ సంపాదించుకుంటే ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఫీజు రింబర్స్మెంట్ బకాయిలను పెండింగ్లో పెట్టేసి ఫీజు రింబర్స్మెంట్ ఆపేసి విద్యార్థులకు న్యాయం కుట్రపూరితంగా విద్యార్థులను అన్యాయం చేస్తుంది. ఓ పక్క పేద విద్యార్థులు లేకపోతే మధ్యతరగతి విద్యార్థులు అంతంత ఫీజులు ఎలా కడతారు, లేకపోతే కట్ కట్టినటువంటి విద్యార్థులకు ఎలా బ బయటికి వచ్చిన తర్వాత వాళ్ళకు ఉద్యోగాలు అందించాలంటే ఉద్యోగాలు అందించడానికి మా కడప జిల్లాలో ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలో స్టీల్ ప్లాంట్ని ఏర్పాటు చేస్తానని చెప్పి హామీ ఇచ్చిందో ఆ స్టీల్ ప్లాంట్ గత ఐదేళ్ల ఐదేళ్ల కాలం నుంచి జరుగుతూనే ఉంది. వస్తున్న వస్తున్న ప్రతి ఒక్క సీఎం లేకపోతే వస్తున్నటువంటి ముఖ్యమంత్రులు లేకపోతే ప్రధానమంత్రులు అందరూ కడతాం కడతామని చెప్తూనే ఉన్నారు. కానీ అది ఊహల్లోనే ఉంది తప్పక వాస్తవాలకి రావడం లేదు. స్టీల్ ప్లాంట్ని ఏదైతే మా అలాగే ఏదైతే ఈ ప్రభు గత ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి మెడికల్ కళాశాలకు సీట్లు ఏర్పాటు చేశాయో ఆ ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే పైన కక్షపూర్వకంగానే ఈ ఉన్నటువంటి ముఖ్యమంత్రి వచ్చినటువంటి సీట్లను వెనక్కి పంపించడం జరిగింది. ఒక పక్క చూసుకున్నట్టయితే హాస్టల్ హాస్టల్ విద్యార్థులు సంక్షేమ హాస్టల్ అని పేరుగా సంక్షేమంగానే ఉన్నారు, సంక్షేమ హాస్టల్గానే పిలుస్తున్నారే తప్పక అక్కడ విద్యార్థులు సంక్షేమంగా ఉన్నారా లేదా, వాళ్ళకు టైంకు తింటున్నారా లేదా, అక్కడ పెట్టేటువంటి మెను ఎలాగుంది, లేకపోతే అక్కడ ఉన్నటువంటి విద్యార్థులు ఎలా ఉన్నారు, అసలు అక్కడ పెట్టేటువంటి వార్డెన్లు కనీసం వాళ్ళు పెట్టాలన్నా కానీ వాళ్ళ మెళ్ళ వాళ్ళ భర్తలు వాళ్ళ భార్యలు ఉన్న మెళ్ళల్లో ఉన్న పుస్తల తాళ్ళు అమ్మి పెట్టాల్సినటువంటి పరిస్థితులు అక్కడ నెలకొంటున్నాయి. పక్క నాణ్యతమైన భో భోజనం పక్కన పెట్టి అనాణ్యతమైన భోజనం పెట్టాలన్నా కానీ వాళ్ళ ఎంతో అప్పుల పాలు అవుతున్నారు. ఇయర్ ఎండింగ్ అయిపోతున్నది, ఇప్పటి వరకు కూడా ఇంకా మెస్ ఛార్జీలు రిలీజ్ చేయలేదు. వెంటనే మెస్ ఛార్జీలు రిలీజ్ చేయాలి. అలాగే కాస్మెటిక్ ఛార్జీలు పెంచాలని చెప్పి గత ఐదేళ్ల కాలం నుంచి పోరాటాలు చేస్తూనే ఉన్నా తప్పక అది శాశ్వత వాస్తవాలకి రావడం లేదు. దానిని వెంటనే అమలు చేయాలి. అలాగే కడప జిల్లాలో ఉన్నటువంటి ఏకైక యూనివర్సిటీ యోగివేమన యూనివర్సిటీలో ఏదైతే యూనివర్సిటీ ఏర్పాటు చేశారో ఈ యూనివర్సిటీకి సంబంధించి గత ప్రభుత్వం హయాంలోకి వచ్చిన వెంటనే రాగానే వచ్చిన ఒక సంవత్సరంలోనే వీసీ నియామకాలు చేపట్టింది. అలా వీసీ నియామకాలు చేపట్టడంలో భాగంగానే మా కడప జిల్లాకు కె కృష్ణారెడ్డి అనే వ్యక్తిని వీసీగా నియమించడం జరిగింది. కాకపోతే ఈ కె కృష్ణారెడ్డి అనే వ్యక్తిని గత గత సంవత్సరం క్రిందట అదే యోగి వేమన యూనివర్సిటీలో ప్రిన్సిపల్గా పనిచేశాడు. అతన్ని ప్రిన్సిపల్గా పనిచేసిన సమయంలో అతని మీద వచ్చిన లైంగిక ఆరోపణల కారణంగానే అతన్ని ఉన్నటువంటి లైంగిక వేధింపుల ఆరోపణ కారణంగా అతన్ని సస్పెండ్ చేయడం జరిగింది. కానీ వచ్చినటువంటి టీడీపీ ప్రభుత్వం అతన్ని ఎలా వీసీ చేరిచ్చింది? ఇప్పుడు వచ్చినటువంటి వీసీ చేరిన అడ్డు పెట్టుకొని ఉన్నటువంటి విద్యార్థులను భయ భయప్రాంతులకు గురి చేస్తూ ఒక పక్క విద్యార్థులకు మెస్ చార్జ్ మెస్సులో పెడుతున్నటువంటి ఫుడ్ పాయిజన్ అయితే తప్ప దాని మీద ఎవరైనా విద్యార్థులు మాట్లాడితే వాటి మీద అక్రమంగా కేసులు నియమించడము, అలాగే విద్యార్థులు యూనివర్సిటీ లెవెల్లో ఎవరైనా విద్యార్థులు గొంతెత్తితే వారిని గొంతు నియమిస్తూ ఉన్నటువంటి వీసీలను అడ్డు పెట్టుకొని ఒక పక్క విద్యార్థులను, ఒక పక్క వీసీలను ఉన్నటువంటి జిల్లాలో ఒక పక్క ముఖ్య మాజీ ముఖ్యమంత్రిని కోపపూర్వకంగా అతని మీద ఉన్న కక్షను విద్యార్థుల పక్కన విద్యార్థుల మీద రుద్దుతూ విద్యార్థులకు అన్యాయం చేస్తున్నారని చెప్పి తెలియజేస్తున్నాం.
ఇప్పుడు హాస్టల్స్ పరంగా అయితే కనుక సంక్షేమ పథకాలు పెట్టారు, వార్డెన్స్ ప్రాపర్గా లేవు అని చెప్పి అంటున్నారు కదా, వాటికి మెయింటైన్ చేయడానికి ఒక్కొక్కసారి చెకింగ్ అయితే కనుక వస్తారు కదా, ఆఫీసర్స్ వాళ్ళు వస్తారు కదా, వాళ్ళు కూడా ఎవరు రావట్లేదు. ఒకవేళ వాళ్ళు వచ్చినప్పుడు అయితే వీళ్ళ సమస్యలు అనేవి చెప్పడం లేదా?
సంక్షేమ హాస్టల్ అని చెప్పి చెప్పారే తప్పక విద్యా విద్యార్థులు అసలు సంక్షేమంగా ఉన్నారా, బిల్డింగ్ ఎలా ఉన్నాయి? ఇప్పటి వరకు కూడా కడప జిల్లాలో ఉన్నటువంటి సంక్షేమ హాస్టల్లో ఏ సంక్షేమ హాస్టల్కే కానీ పర్మనెంట్ బిల్డింగ్స్ లేవు. ఉన్నటువంటి చుట్టూ ఉన్నటువంటి ఎన్విరాన్మెంట్ పందులతో, విషపురుగులతో, లేకపోతే దోమలతో వాళ్ళు సావాసం చేస్తున్నారే తప్పక విద్యార్థులు అక్కడ ఉండట్లేదు. ఓ పక్క విద్యార్థుల్లో ఉండడంతో పాటుగా ఒక్కొక్క వార్డెను రెండు మూడు హాస్టళ్లకు ఇన్ఛార్జిగా వెళ్ళడంతో పాటుగా అక్కడ ఫుల్ ప్లెడ్జ్డ్గా కమాటీలు కానీ, వాచ్మెన్లు కానీ, వంట మనుషులు కానీ ఫుల్ ప్లెడ్జ్డ్గా లేరు. వాటిని వెంటనే భర్తీ చేయాలి. అలాగే ఏదైతే ఈ వెల్ఫేర్ హాస్టల్ నుంచి అధికారులు తరలి చూడడానికి వస్తారో ఆ సమయంలో అప్పటికప్పుడు తాత్కాలికంగా ఎక్కడ వాళ్ళ ఉద్యోగాలు పోతాయనే ఒక భయంతో అప్పటికప్పుడు తాత్కాలికంగా ఏర్పాటు చేస్తున్నారే తప్పక ఫుల్ ప్లెడ్జ్డ్గా పర్మనెంట్గా ఏవైతే సంక్షేమ హాస్టల్లో సంక్షేమం అస్సలు లేదు. సంక్షేమ హాస్టల్ని గాలికి వదిలేశారు. సంక్షేమ హాస్టళ్లలో పందులు, విషపురుగులు సా అక్కడ బతుకుతున్నాయి తప్పక విద్యార్థులు బతికే పరిస్థితి లేదు.
సో మీ కడప ఊరు నుంచి మీరైతే వచ్చారు, ముందుకైతే వచ్చారు. సో అక్కడ ప్రజలందరూ ఇన్ని రకాలు ఫేస్ చేస్తున్నారు, ఒక్కళ్ళు కూడా బయటకు రాలా. సో మీరు ప్రభుత్వానికి ఏమైతే చెప్పాలనుకుంటున్నారు? ఎందుకంటే మీ వాళ్ళందరి తరపు నుంచి మీరు ప్రభుత్వానికి ఒక మాట కంక్లూషన్ ఏం చెప్పాలనుకుంటున్నారు ఓవరాల్గా అన్ని రకాలుగా, ఇటు ఎడ్యుకేషన్ పరంగా కానీ, హాస్టల్స్ పరంగా కానీ, లేకపోతే ఫీజు రింబర్స్మెంట్ పరంగా కానీ, అన్ని రకాలుగా ఏమైతే ప్రభుత్వానికి చెప్పాలనుకున్నారో ఒక మాటలో చెప్పండి.
ఇవాళ అధికారంలోకి వచ్చేటప్పుడు రా రాష్ట్ర విద్యాశాఖ మంత్రి గారు యువగళం పాదయాత్రలో మా అధికార మా పార్టీ అధికారంలోకి వస్తే విద్యార్థులకు పెద్దపీట వేస్తామని చెప్పారు. కానీ తప్పక ఇవాళ తామే స్వయంగా విద్యా విద్యాశాఖ మంత్రిగా నారా లోకేష్ గారు ఉన్నారు. విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి లో నారా లోకేష్ గారు వచ్చిన ఎనిమిది నెలల్లో విద్య విద్యార్థులకు ఏం సంక్షేమం చేపట్టారు, విద్యార్థులకు ఏమి ఒరిగిందని చెప్పి మేము ఒకటే AISF గా డిమాండ్ చేస్తున్నాము, ఒకటే ప్రశ్నిస్తున్నాము. ఓ పక్క వి విద్యార్థుల పక్షాన మాట్లాడుతున్నాము, విద్యార్థులకు పెద్దపీట వేస్తున్నామని చెప్పి చెప్తున్నానే తప్పక ఉన్నటువంటి హాస్టళ్లకు ఎటువంటి ఫండ్స్ రిలీజ్ చేస్తున్నారు, లేకపోతే వచ్చినటువంటి రియంబర్స్మెంట్ను విడుదల చేయకపోగా ఉన్నటువంటి తొమ్మిది లక్షల మంది విద్యార్థులు ఇవాళ చదువును పూర్తి చేసుకొని వచ్చినటువంటి జాబులకు వెళ్ళలేక తమ దగ్గర సర్టిఫికేట్స్ లేక ఇబ్బంది పడుతున్నారు. ఒక పక్క జీవో నెంబర్ సెవెంటీ సెవెన్ని రద్దు చేస్తానని తన సొంత నియోజకవర్గమైనటువంటి మంగళగిరిలో ఏదైతే యువజ యువగళం పాదయాత్రలో హామీ ఇచ్చినటువంటి నారా లోకేష్ గారు ఇవాళ యువ జీవో నెంబర్ సెవెంటీ సెవెన్ పైన అసలు మాట మాట్లాడడమే లేకపోవడం వల్ల దాదాపు పది లక్షల మంది విద్యార్థులు పీజీ చదువుకు దూరం అయ్యారు. అలాగే ఏదైతే మా కడప జిల్లాలో ఉన్నటువంటి రిమ్స్ కళాశాలకు పారామెడికల్ చదువుతున్నటువంటి విద్యార్థులకు సంక్షేమ హాస్టల్ను ఏర్పాటు చేసినటువంటి గత ప్రభుత్వంలో ఏర్పాటు చేశారు. ఇప్పటి వరకు కూడా ఆ హాస్టల్ సంబంధించి ఏమాత్రం ప్రోగ్రెస్ చూపించలేదు. దాని మీద ఏమైనా ప్రోగ్రెస్ చూపించామని చెప్పి గతంలో రెండు నెలల క్రితము ఆరోగ్య శాఖ మంత్రి అయినటువంటి సత్యకుమార్ గారు రిమ్స్ కళాశాలకు విచ్చేయడం జరిగింది. ఆ విచ్చేయడంలో భాగంగా అతనికి మెమ మెమరాండం కూడా ఇవ్వడం జరిగింది. తనేమో రెండు నెలల్లో హాస్టల్ని ప్రారంభిస్తున్నాము, కమిటీ వస్తుందని చెప్పి చెప్పారు. అవి వాస్తవాల్లోకి రావడం లేదు. అవి వెంటనే వాస్తవాల్లోకి రావాలి. లేకపోతే ఏదైతే ఈ ప్రభుత్వం అన్ని సీట్లు సంపాదించుకొని అధికారంలో ఉందని చెప్పి ఉప్పొంగిపోతుందో దాన్ని కుప్పకూల్చే విధంగా మా పోరాటం సాగిస్తామని చెప్పి తెలియజేస్తాను.